NARSIMHA CAR BAZAR Hayath Nagar. ఇదైతే మనం అయితే ఒక ఫోర్ డేస్ కింద అయితే అప్లోడ్ చేసినాం. ఈ మా మారుతి వ్యాగనారు ఎల్పిజి రెండు వేల పది మోడలు, పెట్రోల్ ఎల్పిజి బండి, టోటల్ ఒరిజినల్. అన్నవారు సరూర్నగర్కి వెళ్ళి వచ్చారు. అన్న పేరు ఏం పేరు? రమేషా?
రమేష్ జంగయ్య జంగయ్య.
రమేష్ అన్న, ఆ జంగయ్య ఇద్దరు ఇద్దరు వచ్చారు. నిన్న వచ్చి ట్రాలు కొట్టుకుర్రు, చూసుకుర్రు. నిన్న కొంచెం రేట్ కాడ మనం డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపించినాం. రేట్ కాడ కొంచెం అటు ఇటు అయ్యే వరకల్లా నేను వెళ్ళిపోయారు అన్నవారు. మళ్ళీ ఈ రోజు వచ్చిర్రు, మళ్ళీ మెకానిక్ కూడా చూపించుకుర్రు, బండి మొత్తం చెక్ చేసుకుర్రు. మనం అయితే ఒక లక్ష ముప్పై వేలకు బండి ఇచ్చినాం, కమిషన్ ఐదు వేల రూపాయలు అంతే కదా అన్న?
అంతే.
బండి టోటల్ ఒరిజినల్ ఒక లక్ష ముప్పై ముప్పై ఆరు వేలు సర్వీస్ అంటే కరెక్ట్ రీడింగ్, సర్వీస్ రికార్డ్ లేదు, రీడింగ్ మాత్రం కరెక్ట్. అది ఏడ టాంపరింగ్ కాలేదు, ఏం ఏం కాలేదు, బండి అంతా టోటల్ ఒరిజినల్. ఇప్పుడు అన్న కూడా ఒక లక్ష పదిహేను వేల రూపాయలు మా కమిషను, ఓనర్ పైసలు ఒక లక్ష పదివేలు, ఒక లక్ష పదిహేను వేల రూపాయలు మనకి ఇచ్చిండు. మేము సీసీ తీసిచ్చి అన్నకి ఇచ్చిన తర్వాత ఇరవై మిగతా బ్యాలెన్స్ పైసలు ఇరవై వేలు అన్న ఇవ్వాలి అంతేగా అన్న?
అంతే.
క్లియర్గా లెక్క. ఇంకో అన్నగారికి ఇప్పుడు బండి డెలివరీ ఇస్తున్నా. ఈ రోజు వరకు ఏమైనా ఛానల్ ఉన్నా ఏ విషయం ఉన్నా మా కార్ బజార్ వాళ్ళదే బాధ్యత. ఈ రోజు ఏ బాధ్యత ఏది ఉన్నా అన్న వాళ్ళదే బాధ్యత. కంగ్రాచులేషన్ అన్న, మా కార్ బజార్కి వచ్చి కారు తీసుకున్నందుకు. ఇంకో ఈ రిసిప్ట్ ఒకటే చాపి ఉంది, ఒక చాపి కూడా ఇస్తున్నాం. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆఫీస్ హయత్నగర్ ఆఫీస్ సర్వీస్ రోడ్ల కృష్ణవేణి హాస్పిటల్ పక్క పోండి. వాళ్ళని అమ్మాలనుకుంటే కూడా బండి తీసుకురారి. మీరు ఎవరు కస్టమర్ కొన్నా ఐదు వేల రూపాయల కమిషనే. మనమైతే ఎక్కువైతే ఆశించేది ఏం లేదు. ఎవరు ఏ కస్టమర్ ఒక లక్ష రూపాయల బండి కొను, పది లక్షల బండి కొను, మా ఆఫీస్ కమిషన్ అయితే ఓన్లీ ఐదు వేల రూపాయలే సార్. ప్లీజ్ మన ఛానల్లో కొత్తగా చూస్తున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్న, నమస్తే. ఓకే.